సో పెహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ చాలా దూకుడుగా దూసుకెళ్తుందని మీ అందరికీ కూడా తెలిసిందే. సో చాలా ఉద్రిక్తమైన వాతావరణం అయితే అక్కడ బార్డర్లో ఉంది. ఆ ఎల్ఓసి ఎంబడా, పిఓకే ఎంబడా వాళ్ళంతా పాక్ ఉగ్రవాదులు కూడా, అంటే పాక్ ఆర్మీ కూడా ఏదో ప్రయత్నం చేస్తుంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దానికి ధీటుగా మన వాళ్ళు సమాధానం చెప్తున్నారు. మరోవైపు వాళ్ళ గగనతలం మీద మన విమానాలు ఎగురుతలేవు, మన ఆకాశం మన గగనతలం మీద వాళ్ళ విమానాలు ఎగురుతలేవు. సింధు జలాలను ఆపేసి పడేసారు. ఒక సైడ్ ఏమో ఇంకో జీలం నది సమ్ ఏదో నది నీళ్ళు ఇడిచిపెడతాడు, వరదలు వస్తున్నాయి. సో రకరకాల ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. దానికి భాగంగా 36 గంటల్లో మాపై భారత్ సైనిక చర్య అని ఎవరంటారు? pakistan అంటుంది. ఏందో ఒకసారి చూద్దాం. పక్కా నిఘా సమాచారం ఉందన్న pakistan ఇస్లామాబాద్, కరాచీల నుంచి పీఓకేకు విమానాల నిలిపివేత, దాయాది దేశ విమానాలకు భారత గగనతల నిషేధం, మోదీ అధ్యక్షతన CCPA భేటీ, సరిహద్దుపై సమీక్ష అని శ్రీనగర్లో వాహనాలను తనిఖీ చేస్తున్న భద్రతా బలగాలు. ఒకసారి దీనికి సంబంధించిన అంశం చూద్దాం. ఇగో పక్కా నిఘా సమాచారం ఉందన్న pakistan. సో పహల్గామ్ ఉగ్రదాడి ప్రతీకారంగా భారత సైన్యం తమపై 36 గంటల్లో దాడికి చేయవచ్చని pakistan చెప్తుంది. అబ్బా, గింత తెలివి ఉంటే, గింత సమాచారం ఉంటే మీరు గిట్లెందుకు చేద్దుర్రా వారి? దీనికి సంబంధించిన ఖచ్చితమైన నిఘా సమాచారం తమ వద్ద ఉందంటోంది. సమయం గడిచే కొద్దీ పొరుగు దేశంతో ఘర్షణ అవకాశాలు అధికమవుతున్నాయని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్, సమాచార శాఖ మంత్రి అతువుల్లా తరార్ బుధవారం ఇస్లామాబాద్లో పేర్కొన్నారు. మరోవైపు ఢిల్లీలో ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ CCPS సరిహద్దులోని పరిస్థితిని సమీక్షించింది. సరిహద్దుల్లో కొనసాగుతున్న కవ్వింపులపై pakistan ను భారత్ గట్టిగా హెచ్చరించినట్లు తెలుస్తోంది. భారత military operations director general, Pak సైనిక డైరెక్టర్ జనరల్ మంగళవారం హాట్ లైన్లో మాట్లాడుకున్నారు. నియంత్రణ రేఖ వెంట ఓకే హాట్ లైన్ అనేది ఉంటుంది కదా, సో మన జనరల్ వాళ్ళ pakistan జనరల్ మాట్లాడుకురు హాట్ లైన్లో. సో ఇది ఒక కీలకమైన అంశమే. సో ఏం మాట్లాడుకురు అంటే భారత military operations director general, Pak సైనిక డైరెక్టర్ జనరల్ మంగళవారం హాట్లైన్లో మాట్లాడుకున్నారు. నియంత్రణ రేఖ వెంట పాక్ ఆర్మీ కాల్పుల ఘటనలపై భారత్ తీవ్రంగా మండిపడిందని విశ్వసనీయ సమాచారం. పరిస్థితి తీవ్రతను గమనించిన pakistan బుధవారం కరాచీ, లాహోర్, ఇస్లామాబాద్ నగరాల నుంచి తన ఆక్రమణలోని కాశ్మీర్ ప్రాంతం, గల్గిత్, స్కర్దు ఇతర ఈశాన్య నగరాలకు వాణిజ్య విమాన సర్వీసులను పూర్తిగా రద్దు చేసినట్లు అక్కడి స్థానిక మీడియా వెల్లడించింది. అదే సమయంలో గగనతలంలో నిఘాను పాక్ ముమ్మరం చేసినట్లు తెలిపింది. పాక్ విమానయాన సంస్థలు భారత గగనతలాన్ని వినియోగించుకునేందుకు వీలు లేకుండా నిషేధం విధిస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు నోటం జారీ చేసింది. భారత విమానాలపై పాక్ ఎలాంటి నిషేధాన్ని వారం క్రితం విధించింది. వారం కింద వాళ్ళని విధించారు, మనం ఇప్పుడు విధించినాం. సో ఇక్కడ అప్పుడు పుల్వామా, ఇప్పుడు పెహల్గాం. సో పహల్గాం ఉగ్రదాడికి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రతీకారం తీర్చుకోవాలో నిర్ణయించుకునే స్వేచ్ఛను సైన్యానికి ఇచ్చినట్లు ప్రధాని మోదీ తెలిపిన నేపథ్యంలో పహల్గాం ఉగ్రదాడికి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రతీకారం తీర్చుకోవాలో ఓకే వాళ్ళకి స్వేచ్ఛనిచ్చిండు.
అధ్యక్షతనే బుధవారం మరో రెండు కీలక సమావేశాలు జరిగాయి. దేశ రక్షణపై అత్యున్నత నిర్ణయాలు తీసుకునే భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ CCPS భేటీ ఒకటి కాగా, దేశానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ CCPA భేటీ మరొకటి. 2019లో జరిగిన పుల్వామా ఉగ్రవాద దాడి అనంతరం జరిగిన ఇదే కమిటీ భేటీలో pakistan కు అత్యంత ప్రాధాన్య దేశం వాణిజ్య హోదా రద్దుతో పాటు పాక్పై మెరుపుదాడి నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత CCPA సమావేశం కావడం ఇదే తొలిసారి. సో CCPA సమావేశమైందంటే నిర్ణయాలు గట్టిగా ఉంటాయి అనేది దీని సారాంశం అన్నట్టు. ఇదివరకు ఒకసారి సమావేశమైతేనేమో వాణిజ్య హోదా రద్దు చేసిరు, పాక్పై మెరుపుదాడి చేసిరు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి సమావేశమైంది CCPA. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న పరిస్థితుల్లో pakistan మంత్రి అతవుల్లా తరార్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ సైనిక చర్యకు సిద్ధమవుతోంది, ఒకవేళ దాడికి పాల్పడితే ప్రతిచర్య తీవ్రంగా ఉంటుంది, దానికి భారత్ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. అబ్బాయి ఇంకా హెచ్చరించడం మీద ఉన్నారు వాళ్ళ ఆర్మీ చీఫ్ ఏడుకో దాచుకున్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. ఫుల్ సెక్యూరిటీ పెట్టుకొని దాచుకున్నాడని పోసుకుంటారు మొత్తం pakistan వాళ్ళు. ఇంకా మీదికేళ్ళు మాత్రం మేకపోతు గాంభీర్యం. ఒకవేళ దాడికి పాల్పడితే ప్రతిచర్యగా తీవ్రంగా ఉంటుందట. ఇంకేందో దానికి భారత్ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఆ దేశ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇస్లామాబాద్లో మాట్లాడుతూ భారత్ దాడికి దిగితే తిప్పికొట్టగల సత్తా తమకుందన్నారు. దేవుడే ఘర్షణను నివారించాలని మరో ప్రశ్నకు సమాధానంగా ఆసిఫ్ తెలిపారు. రెండు దేశాలతో మాట్లాడతామని అమెరికా అంటుంది. ఎట్లా? ఉద్రిక్తతలను తీవ్రం చేయొద్దని భారత్ పాక్లకు అమెరికా సూచించింది. కాశ్మీర్ పరిస్థితులపై వాటిలో సంప్రదిస్తున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ తెలిపారు. తమ విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఇరు దేశాలతో మాట్లాడతారని వెల్లడించారు. భారత్ pakistan ప్రశాంతంగా ఉండి చర్చల ద్వారా ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని బ్రిటన్ పిలుపునిచ్చింది. ఆరో రోజు భారత సైన్యంపై కాల్పులు జరిగినాయట. ఇక చూడ్రి, ఇక్కడ భారత్ ఫేక్ న్యూస్, ముందు నాతో తలపడు అని ఫేక్ న్యూస్ తోటి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్న pakistan. ఓకే, దీని అదే ఈ కార్టూన్ అర్థం ఏంటంటే pakistan జవాన్ వెనక దాచుకొని ఫస్ట్ ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తారు. రెచ్చగొట్టి మనం లేస్తే ఆ భారతే ముందుగా దాడికి తెగబడ్డదని ప్రపంచ దేశాల ముందట భారత్ను వేరే రకంగా చూపెట్టే ప్రయత్నం, బూచిగా చూపెట్టే ప్రయత్నం pakistan చేస్తుంది. అయితే నియంత్రణ రేఖ వద్ద కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ సైన్యం ఆరో రోజు కూడా ఉల్లంఘించింది. సో మంగళవారం అర్ధరాత్రి జమ్మూ కాశ్మీర్లోని 4 సరిహద్దు జిల్లాల పరిధి సెక్టార్లో భారత సైన్యంపైకి కాల్పులు జరిపింది. పరగ్వాల్, సుందరబని, నౌషెరా, అఖ్నూర్ సెక్టార్లో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. బారాముల్లా, కుప్వారా జిల్లాలోనూ కవ్వింపు చర్యలు దిగినట్లుగా తెలుస్తోంది. భారత్ ఆర్మీ ధీటుగా బదులిచ్చింది. ఈ కవ్వింపులపై హాట్లైన్ సంభాషణలో భారత మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్ పాక్ సైన్యానికి గట్టి హెచ్చరిక జారీ చేశారు. సో ఇది.